హాయ్, హలో, నమస్తే, welcome back our channel all in one Parijatha. అందరు బాగున్నారా? మేమైతే బాగున్నామండి. ఈరోజు menthikura కోస్తున్నానండి. నేను మారాకేసిన దాకా కొంచెం పెద్దగా అయిందాక ఉంచుదామని అనుకున్నా, కానీ వానదేవుడు అస్సలు ఉండనీయట్లేదండి. నిన్న కొట్టింది వర్షం, ఈరోజు కొట్టింది. అది మంచిగా menthikura మొత్తం నేలకు పడిపోతుంది ఫ్రెండ్స్, నిలబడట్లేదు. చినుకులు, రేకుల చినుకులు మొత్తం వచ్చి menthikura మీద పడడం వల్ల అది విరిగి నేల కొరుగుతుంది. ఇంకా లాభం లేదు, ఇట్లా ఉండి నేలపాలు అయ్యే బదులు ఇట్లుంటేనన్నా వండుకొని తినొచ్చు, ఇదైనా మంచిదేగా అనేసి ఈసారి అయితే తెంపేస్తున్నాను ఫ్రెండ్స్. ఈసారి మారాకేసిన దాకా కొంచెం పెద్దగా అయిన దాకా ఉంచి వండుకొని తిందామని అనుకున్నాం, కానీ వర్ష దేవుడు అస్సలు ఊరుకోవట్లేదు, ఎప్పుడు కొడుతూనే ఉన్నాడు. ఇంకా తప్పేదే లేదంటూ ఇంక ఈరోజు అయితే menthikura కోసుకొని వండుకుంటున్నాను ఫ్రెండ్స్. menthikura మాత్రం ఎవరికైనా చాలా మంచిదండి. ఇది బెస్ట్ ఆకుకూర అండి. ఆకుకూరల్లో రారాజు అంటే మెంతికూరేనండి. ఐరన్ పుష్కలంగా లభిస్తుంది. గర్భిణీ స్త్రీలకైనా, ముసలి వాళ్ళకైనా, పెద్దవాళ్ళకైనా, యూత్ పిల్లలకైనా, మనలాంటి వాళ్ళకైనా ప్రతి ఒక్కరికి ఐరన్ శాతము అందరికీ పడిపోతుందండి. సరైన food అనేది టైంకు తీసుకోక, అందులో పోషకాలు లేక ఐరన్ శాతం అనేది మనలో ఉండదండి. వెనక రోజుల్లో గట్కలు, జొన్న గట్కలు, సంకటీలు, పెరుగు, మంచిగా అన్నం కాకుండా ఎప్పుడు గట్క వండుకొని తినేది. అందులో ఐరన్ పుష్కలంగా ఉండేది కనుక వాళ్ళకు రక్తహీనత అనేది అస్సలు రాకపోయేదండి. కానీ ఇప్పటి రోజుల్లో మాత్రం చిన్నపిల్లల కాంచెలి ముసలి వాళ్ళ దాకా ఐరన్ లోపం అనేది అందరికీ లభిస్తుందండి. అందుకే ఆకుకూరలు ఎక్కువ తినట్లేదు ఎవరైనా. ఆకుకూర ఆకుకూర బాగా నాన్ వెజ్ తినమరిగిరు ఇప్పుడు యూత్ అయినా ఎవరైనా. ఇంతకుముందుకేమో డబ్బులు లేక ఎన్నడో ఒకనాడు తెచ్చుకొని తినేది, కానీ ఇప్పుడు అలా కాదండి. వారానికి రెండు సార్లు అయినా తినగలిగే అంత డబ్బు సంపాదిస్తున్నారు, వండుకొని తింటున్నారు. కానీ వాటిలో లేని పోషకాలు మాత్రం ఆకుకూరల్లో తప్పకుండా లభిస్తాయండి మనకు. ఈ మధ్య బాగా ఆకుకూర తినాలనేసి నేను ఎట్లాగూ సంతలో పాలకూర తెస్తాను ఫ్రెండ్స్. పాలకూర వచ్చేసి ఒక వా ఒక రోజు వండుతాను, menthikura ఒకరోజు, వారానికి రెండు సార్లు మంచిగా ఆకుకూర తినొచ్చులే అని అనుకొని మెంతులు జల్లాను. టూ కొంచెం పెద్దగా అయినాక ఇది కోసుకొని తిందామంటే ఇంకా వానదేవుడు కొడతా ఉన్నాడు. ఇంకా పాలకూర తెచ్చాను కదా, ట్వంటీ రూపీస్కి ఐదు కట్టలండి. నాలుగు కట్టలు ఒక రోజు వండాను, ఒక కట్ట దాచుంచాను menthikuraలో వేసి వండుకోవచ్చు అనేసి. ఇప్పుడు ఆ menthikura ఆ పాలకూర కట్ట కూడా తీసి కడుక్కున్నాను. పాలకూర menthikura చాలా బాగుంటుంది కాంబినేషన్ అనేసి వండుతున్నాను. ఉల్లిపాయలు వేస్తే ఆకుకూరకు చాలా టేస్ట్ ఉంటుంది కదా. చిన్న చిన్న ఉల్లిపాయలు ఒక నాలుగు ఉల్లిపాయలు కోసుకొని, రెండు పచ్చిమిర్చి కోసుకొని menthikura ఇంక చూడండి టమాటా వేసి మంచిగా గట్టిగా వండుకున్నానండి. పప్పు వేయకుండా మొత్తం ఆకుకూరలాగే వండుకున్నాను. ఒక పొయ్యి మీద అన్నం, ఒక పొయ్యి మీద కూర వండుకున్నాను. మా వాడు పాలు తాగుతున్నాడు ఫ్రెండ్స్.
పాల దగ్గర తనకు నాకు గొడవ. పాలల్లో ఏమి వేసుకొని తినొద్దురా అంటే వాడు వినడు. ఏదో ఒకటి షాప్లో ఫైన్ బిస్కెట్ బిస్కెట్లు వేసుకొని తింటాడు వాడు. నువ్వు గీడికే పోసినావు, నాకు పాలు గిన్నెని పోసినావు అంటుండు. గాడికి కాదు, నేను ఇంత పైకి పోసినాను నేను పాలు. నువ్వు వాడు లీటర్ పోయి తాగుతాడండి. పాలు అంటే పంచ ప్రాణాలు నా కొడుకుకైతే. ఇంకా పాలు తాగేసిండు. ఈరోజు ఎర్లీ మార్నింగ్ వర్షం వచ్చిందండి. పత్తి చేనుకి వెళ్ళి పత్తి ఏరుదామంటే పత్తి అనేది పచ్చిగా ఉంటుంది, ఇక ఆరేయలేము, తెచ్చి మూలకు పోసేది కదా. ఇంక ఇదేడ ఆరేస్తే చేను మీద నన్ను ఆరుతుంది. ఇక ఈరోజు ఎప్పటి నుంచో బాబు మురుకులు చేయి మురుకులు చేయి అంటుండు. నేను రెండు నెలల సంది పత్తి ఏరుకుంటూ అస్సలు తీరట్లేదు కదా ఫ్రెండ్స్, నాకు ఎన్నడూ తీరికలేదు మురుకులు చేయనీకి. సరేలే ఇవాళ వర్షం వచ్చింది కదా, ఇంకా పత్తి అయితే ఏరను కదా, ఇంకా బాబు కోరికనన్నా తీరుద్దామనేసి రెండున్నర కేజీలు పిండి పట్టించుకొచ్చాను ఫ్రెండ్స్. ఇందులో మంచిగా నువ్వులు, ఓమ, ఆహా అసలు బియ్యంలో ఏమేమి వేసానంటే మినపప్పు వేసాను, సాబ్దానాలు వేసాను, ఓమ వేసాను ఫ్రెండ్స్. ఓమ చాలా మంచిది, జీర్ణ వ్యవస్థను మెరుగుపరుస్తుంది. అలాగే మోషన్ అనేది ఫ్రీగా రావడానికి సాబ్దానాలేమో మోషన్ ఎక్కువ పిండి వంటలు తింటే చాలామందికి మోషన్స్ పెడతాయి కదా, మాకు ఏం అలా జరగవులే కానీ సాబ్దానాలు అనేవి మనము ఎప్పుడూ డైరెక్ట్గా తినలేము, స్పెషల్గా అవి వండుకొని తినలేము కదా. ఇలాంటి పిండి వంటలు చేస్తేనే వాడతాం అనేసి పది రూపాయలకు నూట ఇరవై గ్రాములు ఇస్తే వంద గ్రాముల సాబ్దానాలు వేసానండి. ఇందులో పావు కిలో మినపప్పు తెచ్చి నూట యాభై గ్రాముల మినపప్పు వేసానండి. ఈ బియ్యంలో రెండు కిలోలన్నర బియ్యము, నూట ఇరవై నూట యాభై గ్రాముల మినపప్పు, వంద గ్రాముల సాబ్దానాలు, అలాగే టెన్ రూపీస్ ఓమ ప్యాకెట్ వేసి పట్టించుకొచ్చాను. ఈ పిండి అనేది మంచిగా వాటరు వేడి చేశానండి. వేడి చేసిన వాటరు పోసి కలుపుకున్నాను. కలిపి ఒక హాఫ్ అన్ అవరు మంచిగా పక్కకు పెట్టానండి. పిండి చల్లారితేనే మురుకులు అనేది కరకరలాడుతుంది. అదే వేడి మీద చేసామనుకో గట్టిగా వస్తాయండి, కరకరలాడవు, గట్టిగా ఉంటాయి, నవలనేక నడు దవడలన్నీ నొస్తాయి. అందుకే నేను వేడి నీళ్ళు పోసి కలిపి ఒక అరగంట సేపు నాన చల్లారాలనేసి పక్కకు పెట్టాను. అయితే బస్తా మీద వేస్తాను ఫ్రెండ్స్ ఎప్పుడైనా. బస్తాలు ఇప్పుడు పత్తికి పెడుతున్నాను కదా, బస్తాలు బస్తాలు అస్సలు లేవు. వెతికిన బియ్యం బస్తా అన్న ఖాళీ ఉందేమో అని చూస్తే బియ్యం బస్తాలు కూడా ఖాళీగా లేవు. అయితే ఇక చేసేది ఏం లేక స్కార్ప్ పెట్టాను, పిండింది ఆ స్కార్పు క్లాత్ మీద అయినా బాగానే వస్తాయి అనేసి స్కార్ప్ మీద వేస్తున్నాను ఫ్రెండ్స్. చేసిన ప్రతి ముద్ద మంచిగా కొన్ని వాటర్ పోసి కలిపిన పిండి అయినా మళ్ళీ కొన్ని చేతికి వాటర్ అద్దుకొని ఇలా కలుపుకొని చేసుకుంటాను ఫ్రెండ్స్. ఈసారి మురుకులు వచ్చినాయి కదా, చాలా బాగా వచ్చినాయి ఫ్రెండ్స్. బాబు కూడా మంచిగా ఉన్నాయి మమ్మీ, టేస్ట్ బాగున్నాయి అని చెప్పిండు. నాకే ఏందో చేసిన దాన్ని మొహం కొట్టినట్టు అనిపిస్తుంది, అసలు టేస్ట్ నాకు ఏం అనిపించట్లేదు. వేరే వాళ్ళకి ఇచ్చినా తిన్నాగా మురుకులు బాగున్నాయి టేస్టీగా ఉన్నాయి అని అన్నారు.
అయితే బాగా కరకరలాడుతున్నాయండి, బాగా మంచిగా కరకరలాడుతున్నాయి. ఇట్లా చుంచితే మంచిగా చినుగుతున్నాయి, గట్టిగా లేవండి. మనం కొద్దిగా చేసినప్పుడే ఏ వంటలైనా బాగా కుదురుతాయి, చాలా క్వాంటిటీ చేసినప్పుడు మాత్రం కుదిరాయి. ఈసారి murukulu బాగా వచ్చినాయండి. నేను రెండున్నర కేజీలు పట్టించి రెండున్నర కేజీలు చేయలేదండి, రెండు కేజీలే చేశాను. హాఫ్ కేజీ అలాగే పక్కకు పెట్టాను. ఆ పిండి అనేది సర్వప్పన్న ఏదైనా వేసుకోవచ్చులే అనేసి ఆ పక్కకు పెట్టాను. అయితే ఈ కడాయి కూడా కొత్తదండి, అది నిన్ననే కొన్నాను ఈ కడాయి. కడాయిలు అమ్ముతాయని వస్తుండు. అయితే నాకు కడాయి లేదండి. చిన్న చిన్న కడాయిలు కూరలు వండుకోనికే ఉన్నాయి కానీ ఇలా అప్పలు చేసుకోవడానికి మాత్రం కడాయి లేదు. ఎప్పటికైనా అవసరమే మనకు ఫ్యూచర్లో కడాయి ఉండాలనేసి తీసుకున్నాను. ఆ కడాయి దగ్గర రేట్లు అయితే గందరగోళంగా అడిగినారు ఫ్రెండ్స్. అసలు ఆయన చెప్పడమే సిక్స్ ఫిఫ్టీ చెప్పిండు. చెప్తే ఓ అత్తమ్మని అడగమంటేనేమో ఐదు వందలకు అడిగింది, ఒక అత్తమ్మని అడగమంటేనేమో నాలుగు వందలకు అడిగింది. చేసేది ఏం లేక నాలుగు వందలు ఫిక్స్డ్ చేసి తీసుకున్నాను. అత్తమ్మలను అడగమంటే గట్లాంటి రేట్ అడిగిర్రు ఫ్రెండ్స్. అసలు నేను మూడు వందలకు అడుగుదాం అనుకున్న, వీళ్ళను ఆ పని లేక పనికరిచ్చానేమో, నేనే అడిగితే అయిపోవు కదా ఆయన రేటు. వేరే వాళ్ళు కూడా చూసి గంత రేటా, మూడు వందలు అయితే వచ్చు, నువ్వు నాలుగు వందలు పెట్టినావు అని వాళ్ళు కూడా అన్నారండి. ఇంకేం చేస్తాం, ఇంకా ఆడ ఫిక్స్డ్ అయిపోయింది. ఆడ ఫోర్ హండ్రెడ్ అన్నాడు, ఆయన ఫైవ్ హండ్రెడ్కి అయితే ఇస్తా అన్నాడు. ఇంక ఇష్టం ఇస్తే ఇయ్యి, లేకుంటే లేదని చెప్తే ఇంకా చేసేది ఏం లేక ఆయన ఫోర్ హండ్రెడ్కి ఇచ్చిపోయిండు. నేను అప్పుడైనా కనీసం మూడు వందలకైతే ఇయ్యి అని అడిగితే, నేను ఇన్వాల్వ్ అయ్యి అడిగితే అయిపోవు. నేను కాలేదండి. తీసుకున్నాక తర్వాత ఆలోచించాను, ఏదైనా పని అయిపోయాకనే ఆలోచిస్తాం కదా. అయితే అప్పలన్నీ చేసినాక ఈరోజు సంత అండి, కూరగాయలకు పోయి అంగట్లో కూరగాయలు తీసుకొని వచ్చాను. వచ్చాక బాబు వచ్చేసి ఎగ్ రైస్ వేయి మమ్మీ, నాకు ఎగ్ రైస్ తినాలనిపిస్తుంది అన్నాడు. అయితే ఇంకా అప్పటికప్పుడు వచ్చి సగం గ్లాసు రైస్ పోసి వండి ఇంకా మూడు ఎగ్స్లు వేసి ఎగ్ రైస్ చేశానండి. అదేందో ఎగ్ రైస్ కూడా చాలా బాగా కుదిరిందండి, చాలా బాగా వచ్చింది. కొంచెం అంటే కొంచెం వెళ్ళాం, మా ఇద్దరికి ఎక్కువ అయింది ఫ్రెండ్స్. ఇక కొద్దిగా పడేసాం కూడా. ఇంక ఎగ్ రైస్ ఇక నాకు ఫ్రిడ్జ్లో పెట్టి తినాలి అన్నంత ఓపిక లేదు. ఇంగో ఇవన్నీ వేసేసరికి అంట్లు అయితే గిన్నెలు చూడండి ఎన్ని అయినాయో. ఇప్పుడు నాకు తోమే ఓపిక కూడా లేదు. జాబ్ నుంచి రాగానే murukulu చేసి, murukulu చేయగానే అంగట్లోకి వెళ్ళి కూరగాయలు తేవడం, కూరగాయలు తెచ్చి రావడమే, ఇలా వంట చేసుకొని.
అయితే మమ్మీ ఎగ్ రైస్ చేసింది, టేస్ట్ చేసి చూద్దాం.
కాలుతలేదు, నోట్లో పెట్టుకుందాం అనుకున్నావు.
సూపర్ ఉంది ఫ్రెండ్స్.